హరి ఓం శ్రీ గురుదేవ దత్త. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర. మనం ఎన్నో అద్భుతమైనటువంటి మహాత్ముల జీవిత చరిత్రలు దత్తాత్రేయ సాంప్రదాయంలోనే కాకుండా వివిధ సాంప్రదాయాల్లో జన్మించి ఎన్నో వేలాది మందిని సన్మార్గంలో పెట్టినటువంటి మహాత్ముల్ని స్మరించుకుంటూనే ఉన్నాము. ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటిది ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి అద్భుతమైనటువంటి మహాయోగి. రామాయణంలో అనేక కథల ద్వారా మనం తెలుసుకుంది ఏంటి అంటే, ఆంజనేయ ఉపాసకులు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉండడమే కాకుండా మా చిన్నప్పుడు అనేక మంది అవధూతలు కూడా చాలామంది ఉండేవారు. అలాగే ఈరోజు మనం వారిని స్మరించుకోబోతున్నాం అన్నమాట. చివటమ్మ గారు, కనకమ్మ గారు, శ్రీ రంగన్న బాబు గారు, ఆంధ్ర వాల్మీకి అయినటువంటి శ్రీ సుబ్బదాస గారు, రామశరణ్ తాతగారు, తర్వాత ఆంజనేయ స్వామి గారు, తర్వాత భాగవతుల అన్నపూర్ణ శాస్త్రి గారు, వెంకటరమణ గురువు గారు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే అనేక మంది మహాత్ములు వస్తారనమాట. మనం ఈరోజు స్మరించుకోబోయేటువంటిది వారి పుణ్యతిథి సందర్భంగా శ్రీ అవధూతేంద్ర సరస్వతి స్వామి గారు. అవధూతేంద్ర సరస్వతి స్వామి గారు 1914 సంవత్సరంలో నవంబర్ 28న వైకుంఠ ఏకాదశి రోజు పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలిలో జన్మించారు. వీరి అసలు పేరు విశ్వేశ్వరరావు, తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు అన్నమాట. తల్లిదండ్రులు హనుమంతులు, శ్రీ పొల్లమ్మ గారు అనేటువంటి ఇద్దరు పుణ్యదంపతులకి వీరు జన్మించారనమాట. వీరు భగవన్నామ స్మరణతో హరే రామ హరే కృష్ణ భజనలతో తెలుగువారికి హనుమాన్ చాలీసా పారాయణ పరిచయం చేసినటువంటి మహాత్ములు అనమాట. ప్రజలలో ఆ రోజుల్లో గ్రామ గ్రామాలు తిరుగుతూ ఆధ్యాత్మిక చింతనని పెంపొందించినటువంటి అద్భుతమైనటువంటి మహాత్ములు వీరు. రామనామ భజనలు, హనుమాన్ చాలీసా యొక్క ప్రయోజనాలను గ్రామ గ్రామం తిరుగుతూ ప్రబోధిస్తూ అలా దేశమంతా కూడా తిరిగారు. వివిధ దేవాలయాల్లో శిష్యుల ఇళ్లల్లో ఏకాహం చేస్తూ భజనలు నిర్వహించేటువంటి సాంప్రదాయాన్ని మన తెలుగువారికి పరిచయం చేసినటువంటి వారు అన్నమాట వీరు. భక్తి భావంతో నిండినటువంటి వీరి కీర్తనలు స్తోత్రాల్ని ముగ్ధుల్ని చేసి తన్మయత్వములు చేస్తూ ఉండేవన్నమాట. అంత అద్భుతమైనటువంటి కిన్నెర కంఠస్వరంగా పేరు పిలువబడ్డారు వీరు. చైతన్య మహాప్రభువు గారి గొంతులాగా వీరి గొంతు ఉండేది. వీరు అలా అయోధ్యలో పరిక్రమ చేస్తూ పాడుతూ ఉంటే తెలియకుండానే వీరి వెనక అనేక సాధు సన్యాసులు, మండలాధీశ్వరులు వీరి వెనక నడుస్తూ వీరు పాడేటువంటి కీర్తనలు వింటూ ఉండేవారు అన్నమాట. అలాగే వీరొకసారి శ్రీరామ సాక్షాత్కారం పొందినటువంటి శ్రీ జానకి వల్లభ శరణ్ అనేటువంటి ఒక మహానుభావుడి దగ్గరికి వెళ్ళగా వారు వీరికి రామత్రయోదశి స్వయంగా మంత్రాన్ని వీరికి ఇచ్చి వైష్ణవ దీక్షను కూడా ఇచ్చి వీరికి దీక్షానామం సియా రఘువర్ దాస్ అనేటువంటి నామాన్ని ప్రసాదించారనమాట. అప్పుడు గురువుగారు వీరితో, నీకున్న సంగీత విద్యను పాటల కచేరీకి వినియోగించుకోకుండా భగవన్నామ సంకీర్తనకే వినియోగిస్తానని ఈ సరయూ నది జలాల మీద సాక్షిగా ప్రమాణం చేయి అంటూ తన శిష్యుని అడక్క రఘువరదాస్ గారు వెంటనే సంతోషంగా ఒప్పుకొని సరయూ నది మీద చేపెట్టి తను ఎప్పుడూ ఇంక సినిమా పాటలు ఇలాంటి పాటలు పాడనని వారు గురుదక్షిణ సమర్పించారనమాట. ఒకసారి వీరి తన్మయత్వంతో రామనామ సంకీర్తన చేసుకుంటూ సరయూ నది ఒడ్డున వెళ్తూ ఉండగా సరయూ నదిలో నుంచి ఒక మొసలి వచ్చి వీరి కాటు పట్టుకుంది. వెంటనే ఒక మహనీయుడు ప్రత్యక్షమై వీరిని చేయి పట్టుకొని లాగి కొద్దిగా దూరంగా కూర్చోబెట్టారనమాట. ఒకసారి వీరెవరో చేతబడి చేయడం వల్ల వీరికి మాట పడిపోగా ఒక సాధువు దర్శనమిచ్చి తులసీదాస్ రచించినటువంటి హనుమాన్ చాలీసాని కళ్ళతో చూస్తూ మనసుతో చదివితే ఒక్కసారి హనుమంతుడే వచ్చి నిన్ను రక్షిస్తాడు అన్నారనమాట. అలాగే చేసి వీరు ఆరోగ్యవంతులయ్యారు. అలాగే సరయూ నదిన సీతారాముల సన్నిధిలో నియమపూర్వకంగా కొంతకాలం తీవ్రంగా మంత్రానుష్ఠానం చేసి మంత్రదక్ష అయి ప్రయాగలో శ్రీ ప్రభుదత్త బ్రహ్మచారిని కాని కలిసి వారితో పాటు వీరు అనేక పుణ్యక్షేత్రాలు కూడా తిరిగారు. ఆ తర్వాత తిరిగి తెలుగు రాష్ట్రాలకు వచ్చేసి అనేక చోట్ల భగవన్నామ సంకీర్తన చేస్తూ రామాయణ భాగవత పారాయణలు చేసినటువంటి అద్భుతమైనటువంటి మహాత్ములు అన్నమాట. స్తోత్రాల్ని కట్టివేయగల శక్తి సామర్థ్యాలు ఉండేవి. మధ్య మధ్యలో చక్కగా భజనలు చేపిస్తూ అందరినీ మంత్రముగ్ధులు చేస్తుండేవారు అనమాట. అలాగే ఒకసారి వీరు దేశ పర్యటనలో శ్రీమత్ పరమహంస సదాశివేంద్ర సరస్వతి అనేటువంటి ఒక మహాత్ముడిని కలవగా ఆ మహాత్ముడు వీరి కోరిక మేరకు సన్యాసాశ్రమం ఇచ్చారు. వీరు సన్యాసాశ్రమం స్వీకరించిన రోజు దత్తాత్రేయ స్వామి జయంతి అవ్వటంతో చాలా ఆశ్చర్యంగా గురువుగారు వీరికి శ్రీ అవధూతేంద్ర సరస్వతి అనే ఆ పేరు కూడా వారే నామకరణం చేశారనమాట. వీరి సంకీర్తనలోని మధుర భక్తిని స్వయంగా అనుభవించి తీరవలసిందే. యూట్యూబ్లో వీరి భజనలు కొన్ని చోట్ల ఉన్నాయన్నమాట, మీరు వినగలరు. శ్రీరామ శరణ తాతగారు వీరంటే అపారమైనటువంటి గౌరవం ఉండేది. తమ మధుర గానం చేత సంకీర్తన చేత ఆంధ్రప్రదేశ్న భగవన్నామము ప్రచారం చేసే పూజ్యులు శ్రీ అవధూతేంద్ర సరస్వతి స్వామి గారు వేలాది మందిని సన్మార్గంలో పెట్టారనుకున్నారనమాట. అలా వీరు హనుమాన్ చాలీసాను పరిచయం చేసిన వీరు హనుమత్ని కలవాలని చెప్పి 1975వ సంవత్సరంలో హైదరాబాదులో వీరు సిద్ధి పొందారు. ఇలాంటి అద్భుతమైనటువంటి మహాత్ముల్ని ఈరోజు మనం తెలుగు వారిని స్మరించుకోవటం, మననే హనుమత్ జయంతి కూడా జరుపుకోవటం శ్రీ దత్తాత్రేయ స్వామి అనుగ్రహంగా భావిస్తూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. మహాత్ములు అనగా నాకు ఎంతో ఇష్టం కాబట్టి ఇప్పుడు హనుమత్ ఉపాసన ద్వారా త్వరించినటువంటి కొంతమంది తెలుగు మహాత్ముల్ని మనం ఇప్పుడు చూద్దాము. వారందరి పేర్లు కూడా నేను మెన్షన్ చేశాను అనమాట. ఈ మహానుభావులందరినీ ఒక్కసారి స్మరించుకుంటూ ఆ హనుమత్ స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి కృప మనందరి మీద వర్షించాలని భావిస్తూ అందరికీ ముందుగా గురు పూర్ణిమ రాబోతోంది కాబట్టి అందరూ చిన్న చిన్న సాధనలు మొదలు పెట్టేస్తారు అనుకుంటూ సర్వం శ్రీ దత్తార్పణమస్తు.